నిర్మల్ జిల్లా మామడ మండలంలో గల గ్రోమోర్ ఎరువుల దుకాణాన్ని కలెక్టర్ అభిలాష అభినవ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలో భాగంగా దుకాణానికి సంబంధించిన వివరాలు కంప్యూటర్లో పరిశీలించారు. క్రయ విక్రయాలకు సంబంధించి రసీదు పుస్తకాలను తనిఖీ చేశారు. దుకాణంలో అందుబాటులో ఉన్న యూరియా ఎరువులు, ఇతర పురుగుల మందుల వివరాలను ఎరువుల దుకాణ నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. రైతులకు గుర్తింపు పొందిన సంస్థలు తయారు చేసే నాణ్యమైన ఎరువులు, పురుగుల మందులను మాత్రమే విక్రయించాలని పేర్కొన్నారు. రైతులకు వారు వేసిన పంటను బట్టి, భూసారాన్ని బట్టి తగిన మోతాదులో అవసరమైనన్ని ఎరువులను ఇవ్వాలన్నారు. జిల్లాలో తగినంత యూరియా అందుబాటులో ఉందని తెలిపారు. యూరియా, ఇతర ఎరువుల క్రయ విక్రయాలకు సంబంధించిన వివరాలన్నీ జాగ్రత్తగా పొందుపరచాలని సూచించారు. గడువు ముగిసిన పురుగుల మందులను ఎట్టి పరిస్థితుల్లో విక్రయించవద్దని తెలిపారు. ఈ తనిఖీలో వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మళ్ళీ చెప్పు, అర్థం కాదు.
7.35 tons
అచ్చా. దాన్ని మీరు ప్రతిదానికి ఇది POS నుంచి ఇస్తున్నారా? ఏదో సెపరేట్గా రిజిస్టర్?
మేము లాస్ట్ ఇయర్స్గా కూడా యువరాజ్ మేడం, స్టాక్ ఇక్కడ ఉంది మేడం.
సో మీకు ప్రతిరోజు యూరియా సేల్స్ ఎంత అవుతుంది? డిమాండ్ ఎంత ఉంది?
100 బ్యాగ్.
100 ప్రతిరోజు?